ఎన్నికల సంఘం నిర్దేశించిన మార్గదర్శకాల ప్రకారం ప్రత్యేక సంక్షిప్త సవరణ రెండు వేల ఇరవై నాలుగు అన్ని ప్రక్రియలు పూర్తి చేసి జిల్లాలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో పదిహేడు లక్షల డెబ్బై రెండు వేల ఇరవై రెండు ఓటర్లతో తుది జాబితాను ప్రకటించడం జరిగిందని జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి తెలిపారు.
కలెక్టరేట్లోని వీసీ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి, నగరపాలక సంస్థ కమిషనర్ కీర్తి చేకూరి, తెనాలి సబ్ కలెక్టర్ ప్రకాష్ జైన్, జిల్లా రెవెన్యూ అధికారి కె చంద్రశేఖరరావుతో కలిసి ఓటర్ల జాబితా స్పెషల్ సమ్మరీ రివిజన్ రెండు వేల ఇరవై నాలుగుపై రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి మాట్లాడారు.
వారి ఆదేశాల మేరకు ఈ రోజున అంటే ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తారీఖున స్పెషల్ సమ్మరీ రివిజన్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి గుంటూరు జిల్లాలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓటర్ల జాబితాని ప్రచురించడం జరిగింది. అన్ని పోలింగ్ కేంద్రాల వారీగా ఈ ఓటర్ల జాబితాని ప్రచురించడం జరిగింది. అలానే ఇంతకుముందే పొలిటికల్ పార్టీస్, రాజకీయ పార్టీలకు అన్నిటికీ కూడా సమావేశం ఏర్పాటు చేసి వారందరికీ కూడా ఈ వివరాలన్నీ కూడా తెలియజేయడం, అలానే అన్ని political recognised national and state political పార్టీస్కి election commission వారి ఆదేశాల మేరకి రెండు సెట్స్ ఓటర్ లిస్టులు కూడా మనం అందజేయడం జరిగింది. ఒకటి ప్రింటెడ్ మెటీరియల్ ఇవ్వడం, ఇంకొకటి సీడీ అందజేయడం కూడా జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు తుది ఓటర్ల జాబితా మనకి ప్రకారం, ఈ రోజున పబ్లిష్ అయిన ఓటర్ల జాబితా ప్రకారం జిల్లాలో ఎనిమిది లక్షల యాభై ఐదు వేల రెండు వందల అరవై రెండు మంది పురుష ఓటర్లు, అలానే తొమ్మిది లక్షల పదమూడు వేల ఎనిమిది వందల యాభై రెండు మంది మహిళా ఓటర్లు ఉన్నారు. అట్లనే థర్డ్ జెండర్ నూట తొంభై ఒక్క మంది, సో పదిహేడు లక్షల అరవై తొమ్మిది వేల మూడు వందల ఐదు మంది ఈ ఓటర్లు ఉన్నారు. వీరితో పాటుగా మనకి ఓవర్సీస్ ఓటర్లు ఒక మూడు వందల తొమ్మిది వందల ముప్పై మంది, అలానే సర్వీస్ ఓటర్లు పదిహేడు వందల ఎనభై ఏడు మంది, మొత్తం కలిపి పదిహేడు లక్షల డెబ్బై రెండు వేల ఇరవై రెండు మంది ఓటర్లు మనకి జిల్లాలో ఉన్నారు. ఇందులో కన్సిడరబుల్ చేంజ్ మనకు వచ్చింది పద్దెనిమిది పంతొమ్మిది ఓ సంవత్సరాల వయసు మధ్య ఉన్నవారు, అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటి పంతొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వయసు వారు ముప్పై ఐదు వేల ఏడు వందల అరవై రెండు మంది ఓటర్లు ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ ఇది మనం డ్రాఫ్ట్ రోల్తో కంపేర్ చేసుకున్నప్పుడు దాదాపుగా డ్రాఫ్ట్ రోల్లో మనకి పద్నాలుగు వేలు పైచిలుకుంటే ఈ రోజున పద్నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది మంది ఉంటే ఈరోజు మనకి ముప్పై ఐదు వేల ఏడు వందల అరవై రెండు మంది ఉన్నారు. సో ఇది ఎలక్ట్రల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ యంగ్ ఓటర్స్ని ఎంకరేజ్ చేయాలి, యంగ్ ఓటర్స్ని ఎక్కువ మందిని ఎవరు మిస్ కాకుండా మనం ఎన్రోల్ చేయాలన్న ఉద్దేశంతో అన్ని కళాశాలల్లో స్వీప్ యాక్టివిటీస్ అన్నీ కూడా కండక్ట్ చేయడం వల్ల ఈ ఈ రిజల్ట్ రావడం జరిగింది. అలానే ఎయిటీ ప్లస్ ఓటర్స్ కూడా మనకి జిల్లాలో ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల మంది ఉన్నారు. ఎనభై సంవత్సరాల వయసు దాటిన వారు.
అలానే దీంతో పాటుగా persons with some disability, bench mark disability ఉన్నవాళ్ళు పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై మంది మార్క్ చేస్తున్నారు. సో ఇది ఓటర్లు బై అండ్ లార్జ్ లిస్ట్ సంబంధించి. అట్లానే దీంట్లో elector voter population ratio, E P ratio అంటాము, ఇది సెవెన్ థర్టీ ఉంది. సో అట్లనే సెక్స్ రేషియో మనకి పురుషులకి మహిళలకి తీసుకుంటే థౌజండ్ సిక్స్టీ నైన్, వెయ్యి అరవై తొమ్మిదిగా ఇప్పుడు లిస్ట్లో మనకి ఉన్నాయి.